Transcrição e aí కాకినాడ జిల్లా రౌతురుపురి మండలం ఎస్ అగ్రహారం ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో ప్రధాన ఉపాధ్యాయుడు వై సోమశేఖర్ విద్యార్థులు వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ స్కూళ్ళ అభివృద్ధి మరియు విద్యార్థులకు అందించే విద్య మధ్యాహ్నం భోజనం వసతిపై చర్చించారు తర్వాత ముగ్గుల పోటీలు మ్యూజికల్ సైన్స్ లాంటి వినోదాత్మక కార్యక్రమాలు చేపట్టారు అనంతరం విద్యార్థుల భోజనశాల దగ్గర వారి తల్లిదండ్రులు మధ్యాహ్నం భోజనం కూడా రుచి చూపించారు తమ పిల్లలకు చదువు చెప్పడంలో ఉపాధ్యాయులు అధికంగా కృషి చేస్తున్నారని విద్యా ఆటపాటల్లో మెరుగుపడ్డారని విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ యలమంచిలి వెంకటేష్ ప్రధాన ఉపాధ్యాయుడు సోమశేఖర్ కనకలక్ష్మి తేజస్విని మరియు గ్రామ సర్పంచ్ శ్రీనివాస్ విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు లేకపోతే పెద్దవాళ్ళతో ఇలాంటి విషయాలు కూడా మంచి అంటే పిల్లవాడికి కేవలం చదువు ఒక్కటే నియమించడం కాదు అన్ని విషయాల్లో కూడా మనం డెవలప్ చేయాలి అంటే వాళ్ళకి ఏదో నియమించడం ఇవన్నీ కూడా తల్లిదండ్రులకు ఎంత బాధ్యత ఉంటుందో ఉపాధ్యాయుల్లో మాకు కూడా అంతే బాధ్యత ఉంటుంది సో ఎలాంటి విషయాలు కూడా మా మా దగ్గర నుంచి మీ వైపు కూడా ఉంటాయి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ని ప్రైవేట్ స్కూల్లో సిద్ధార్థ ఇలాంటి మంచి మంచి అనుకోండి ఇంచుమించి వాళ్ళు ఏంటి ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చినందు తల్లిదండ్రులు ప్రత్యేకమైన ప్రత్యేక తీసుకుంటారు కానీ మా దగ్గర అలాంటి ఏంటి లేదు మనకి ఎప్పుడు కూడా వచ్చింది వాళ్ళ దగ్గర చదువుతారు కదా అనుకుంటాం కానీ ఎక్కడ చదివినా సరే వాడు ఎంత స్కూల్ చదివినా ఎలాంటి గవర్నమెంట్ స్కూల్ చదిన్నా పిల్లవాడి పక్కన మనకి బాధ్యత వాడు ఎలా చదువుతాడు ఎలా ఉన్నాడు వాడికి ఒక వేళ ఎలా ఉంటే మనం మరీ వాళ్ళ పిల్లలు ధార చేర్చేసి వాళ్ళు చదగొట్టాల్సిన పర్లేదు రీసెంట్ గా మనకు జరిగినటువంటి ఒక విషయం ఏంటంటే పిల్లల ఒక టీచర్ని ని చంపేశారు హై స్కూల్ పిల్లలు గొడవలాడు

కనీసం వాళ్ళు ఇలాంటి అలవాట్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంటి దగ్గర కూడా వాళ్ళకి బయట స్నేహితులు ఎలా ఉన్నాయి ఇలాంటివి కూడా మనం పట్టించుకోవాలి మనం ఏంటంటే ఇప్పుడు ఉన్న సొసైటీ ఏంటంటే చిన్నప్పుడు చదువుకున్న విధానాలు వేరుగా ఉన్నాయి ఇప్పుడు చదువుకున్న విధానాలు మీకే అర్థం ఎందుకంటే స్కూల్ ప్రేమే ఉంటుంది అంటే మనకి మన టీచర్ గారు ఇష్టం వచ్చినట్టు టైంతో నొక్కి వేసినా కొట్టేసినా సరే టీచర్ మనకు ఉండే అక్కడే ఉండి ఎంతో మంది నేర్చుకోవచ్చు వాళ్ళు ఇంతవరకు చెప్పుకోవడం కాదు

పద్ధతులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు అవగాహన దానికోసం ఉంటుందో మీరు కూడా కొంచెం టేస్ట్ చేయాలి కదా టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ కూడా అయ్యాయి వాళ్ళు బిర్యానీస్ కూడా ఇలాంటివన్నీ కూడా పెట్టిన కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యాయి